నమస్కారం. ఈరోజు వరంగల్ నడిబొడ్డున ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఇందిరాగాంధీ గారి జన్మదిన సందర్భంగా మన పరిపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంవత్సర కాలం పూర్తి చేస్తున్న శుభ సందర్భంలో మరి వరంగల్ నగరాన్ని ఎన్నుకొని ఇక్కడ విజయోత్సవ సభ నిర్వహించుకోవాలని ఆలోచనతోటి మరి ఇక్కడికి విచ్చేసి ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన ప్రియతమ నాయకులు మన ముఖ్యమంత్రి సోదరులు రేవంత్ రెడ్డి గారికి, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు నా తోటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మరి ఇతర ప్రజా ప్రతినిధులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసి చేయడానికి అహర్నిశలు పనిచేసినటువంటి కలెక్టర్స్కి, కమిషనర్కు, సిపి గారికి మరియు ఇతర అధికార బృందానికి, ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి మహిళా సోదర సోదరీమణులకు, నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు, ప్రముఖులందరికీ కూడా నా యొక్క హృదయ హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు నాకు ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే నేను ముప్పై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో చాలామంది ముఖ్యమంత్రులను చూశాను. అందులో ముఖ్యంగా నేను అందరికంటే అభిమానించేటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి తర్వాత అత్యంత అభిమానించే నాయకుడు ఎవరంటే రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను మరి పబ్లిక్గా నేను చెప్తా ఉన్నాను. అయితే అన్ని ముఖ్యమంత్రుల మీటింగులు కూడా నేను అటెండ్ అవ్వడం జరిగింది. జనరల్గా ముఖ్యమంత్రులు ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్లో మాకు కావలసిన సమస్యలను చెప్పి, అన్న ఈ ఈ సమస్యలు ఉన్నాయి, ఇవి తీర్చండి, వచ్చేసారి మీరు వచ్చినప్పుడు ఈ సమస్యలకు పునాది వేయాలి అని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు మరి అవి మంజూరు చేసి మళ్ళీ వచ్చి ఫౌండేషన్ వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రి దగ్గర కూడా నేను పనిచేశాను. మరి ఆయన ఇటువంటి మీటింగ్లలో వందల కొలది వాగ్దానాలు చేసేది, ఏది కూడా ఒక్క రూపాయి కూడా మంజూరు చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు మాత్రం చెప్పిన ప్రతి పనిని కూడా చేసి మళ్ళీ ఆయన వచ్చి ఫౌండేషన్ వేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ సభ, ఈరోజు జరుగుతున్న ఈ వరంగల్ సభ అందుకు భిన్నంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంది అని చెప్పడానికి నేను చాలా గర్వపడతా ఉన్నాను. ఎందుకంటే మరి నేను పోయే టైం ఎటువంటిదో, అన్న మూడు ఎటువంటిదో, కానీ నేను ఎప్పుడు పోయి ఏది అడిగినా కూడా ఏ చూద్దాంలే అక్క, చేద్దాంలే అక్క అనేటోడు. నేను ఊరికే అనుకునేదాన్ని, అయ్యో అన్న దగ్గరకు పోయి అడుగుతా ఉన్నా, అన్న ఏది అడిగినా కూడా చూద్దాంలే చేద్దాంలే అంటా.